ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మన కడప నగరంలోని హనుమప్ప వీధిలో వెలిసినటువంటి నడివీధి గంగమ్మ దేవస్థానం నందు అతి ప్రాచీన కాలం, పురాతకాలమైనటువంటి 3 తరాల నాగపడిగలు. ఇక్కడ నాగేంద్ర స్వామి ఆలయం, శ్రీ శ్రీ నాగేంద్ర స్వామి ఆలయం ఉంది. ఇక్కడ ఈ ఆలయం దగ్గర ఈ కార్తీక మాసం సందర్భంగా కార్తీక మాసం మొదలైన మొదటి రోజు కాశీ నుంచి ఆ పరమశివుని తెప్పించాము. ఇక్కడ స్వామివారికి వాయులింగ ప్రతిష్ఠ చేశాము.
శివలింగం ఎన్ని అడుగులున్నా?
స్వామివారు 1.5 అడుగులో ఉన్నారు. స్వామివారికి వాయులింగ ప్రతిష్ఠ చేయించడము. ఎందువల్ల వాయులింగ ప్రతిష్ఠ అంటే ఇక్కడ నాగేంద్ర స్వామి దేవస్థానం నందు పైభాగం లేదు, అందువారికే ఇక్కడ సంతానం లేని వాళ్ళందరూ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇక్కడ స్వామివారికి వాయు ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే స్వామివారి నామధేయం కూడా వాయులింగేశ్వర స్వామి. ఇక్కడ స్వయంగా భక్తులు తమ చేతులతో తమే స్వామివారికి అభిషేకం చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించాము. ఈ కార్తీక మాసంలో 4 వారాలు పౌర్ణమి రోజు ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ దాదాపుగా భక్తులు చాలామంది ఇక్కడ పాల్గొని అమ్మవారికి అభిషేకము, అలాగే స్వామివారి అభిషేకము చేయించుకొని, అలాగే ప్రతి ఈ కార్తీక మాసంలో ప్రతి 4 వారాలు కూడా స్వామివారి పల్లకి ఉత్సవం ఉంటుంది. అలాగే పౌర్ణమి రోజున అంటే జ్వాలాతోరణం ఉంటుంది. ఈ జ్వాలాతోరణాన్ని కూడా చాలా భక్తులు వచ్చేయడానికి అవకాశం ఉంది. ఆ వరుణదేవుడు కూడా సాక్షాత్తు ఆ గంగాదేవి ఈరోజు స్వామివారికి అభిషేకంగా కురిపించి గంగాజలం కురిపించి ఈరోజు స్వామివారికి వర్షంలో బాగా అభిషేకం అద్భుతంగా జరిగింది. వర్షం ఆగిన అనంతరం స్వామివారికి అలంకారం చేసి, అలాగే ఈరోజు స్వామివారికి చంద్రశేఖరుడుగాను, మనకి ఎందుకంటే పౌర్ణమి సందర్భంగా స్వామివారికి చంద్రశేఖరుడుగా అలంకారం చేసి భక్తులకు ఈ ఆది దంపతులైన శివపార్వతులకు ఓపెనింగ్ చేసేటట్టుగా చేసి స్వామివారికి ఈరోజు జ్వాలాతోరణం ఉంది. భక్తులందరూ గమనించి ఈ నడివీధి గంగమ్మ దేవస్థానం దగ్గర చేరుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు నడివీధి గంగమ్మ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ. భక్తులు ఎంతో ఆనందంగా ఆ స్వామివారికి ఆ వాయులింగేశ్వర స్వామి ఏదైతే ఉందో ఆయనకు ఈరోజు అలంకరించినటువంటి ఆ నాగాభరణం కానీ, నాగేంద్ర స్వామి కిరీటం కానీ, ఆ కనపత్రాలు, ఆ తామర పుష్పాలు వెండివి, అలాగే పూలమాల, ఆ త్రిశూలము భక్తులు ఎంతో అభిమానంగా స్వామివారికి చేయించారు. ఈ కార్తీక మాసము మన నడివీధి గంగమ్మ దేవస్థానం దగ్గర ఆ వాయులింగేశ్వర స్వామి సాక్షాత్తు ఆ వరుణంలోనే, ఆ వర్షంలోనే స్వామివారు ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు పౌర్ణమి సందర్భంగా కూడా వర్షం పడి స్వామివారికి జ్వాలాతోరణంలో ఎంతో అద్భుతంగా జరగనుంది. ఇవన్నీ భక్తులు తాము మేం చేయిస్తామంటూ తమ వంతు తమ సహకారంగా ఈ ఆభరణాలని స్వామివారికి చేయించడం జరిగింది. ఎంతో అద్భుతమైనటువంటి ఈ అవకాశం మనకు ఈ ఆలయ ధర్మకర్తలందరూ తెలియజేశారు. ఈ ప్రాచీన కాలమైనటువంటి నాగేంద్ర స్వామి శిలల దగ్గర ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న ఆ మహావిష్ణువు రాగి వృక్షము, అలాగే వెనకల వేప చెట్టు, అలాగే 3 దళాలు ఉన్నటువంటి బిల్వపత్రం చెట్టు, ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు, ఇక్కడ 5 చెట్లు ఈ దేవస్థానంలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ 11 చుట్లు తిరిగినా చాలు, వాళ్ళ కష్టాలన్నీ తొలగుతాయి.
ఉసిరి చెట్టు.
ఈ ఆలయ ప్రాంగణం కూడా ఎంతో పూల చెట్లతో అలంకరించడం జరిగింది. అలాగే దేవస్థానంలో తిరగడానికి అవకాశము, భక్తులు వచ్చినాక కాళ్ళు కడగడానికి మంచినీళ్ళ సౌకర్యము అన్నిటికీ కల్పించాము. ఇక్కడ దేవతామూర్తులను కూడా ఎంతో అద్భుతంగా ప్రకటించాము. భక్తులకు ఎటువంటి సమస్యలు లేకుండా ఇక్కడ ఆరోగ్యంగా తమ వంతు తాము వచ్చి స్వామివారికి అలంకార అభిషేకం చేసుకునే దానికి కూడా అవకాశం కల్పించాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ. శ్రీ వాయులింగేశ్వర స్వామి, శ్రీ వాయులింగేశ్వర స్వామిని, శ్రీ వాయులింగేశ్వర, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర. అమ్మ వాళ్ళకా? సుజాతక్క, నేను అడ్జస్ట్ చేస్తాను. సుజాతక్క. ఓం నమ శివాయ, గురుభ్యో నమః. భక్తులకందరికీ విన్నపము. కార్తీక మాసం మన అతి ప్రాచీన కాలమైనటువంటి నాగేంద్ర స్వామి దేవస్థానందు కాశీ నుంచి తెచ్చినటువంటి పవిత్రమైన మహాశివలింగాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ ప్రతిష్ఠ కూడా భక్తులు స్వయంగా తమ చేత్తో తాము అభిషేకం చేసుకునే అవకాశాన్ని కల్పించాము. స్వామివారికి ప్రాణ ప్రతిష్ఠ కాకుండా వాయు ప్రతిష్ఠ చేయించాము. ఎందుకు వాయు ప్రతిష్ఠ చేయడం జరిగిందంటే, ఈ నాగేంద్ర స్వామి ఆలయం నందు పైభాగం పైమఠం లేని దానివల్ల చుట్టూ నాలుగు గోడలు ఉన్నాయి కాబట్టి భక్తులందరూ వచ్చి స్వయంగా తమ చేతులతో స్వయంగా ఆ భోలాశంకరుడికి అభిషేకం చేసుకునే అవకాశాన్ని కల్పించాము. ఈ దేవస్థానం నందు వచ్చిన భక్తులు కాళ్ళు కడుక్కునే సౌకర్యంగా వాటర్ ట్యాప్ ఇచ్చాము. అలాగే స్వామివారి అభిషేకానికి బావి తవ్విచ్చాము. ఈ స్వామివారికి లోపల గర్భగుడిలో రైట్ సైడ్న వాటర్ ట్యాప్ పెట్టాం. భక్తులు వచ్చిన వాళ్ళు తమ చేతితో స్వయంగా ఆ స్వామికి ఆ గంగాజలాన్ని ఆ చెంబులో నింపుకొని ఆ స్వామివారి ధారాపాత్ర మీద స్వామివారికి స్వయంగా భక్తులు అభిషేకం చేసుకునే అవకాశాన్ని కల్పించాము. భక్తులందరూ వచ్చి తమ చేతులతో అభిషేకం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ అలాగే సోమవారాలు అభిషేకం కూడా చేసుకునే అవకాశం భక్తులకు ఉంది.
అడ్రస్ ఎక్కడ స్వామి?
ఈ అడ్రస్ మన నడివీధి గంగమ్మ దేవస్థానం, హనుమప్ప వీధి. మన అమ్మవారిశాల నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకున్నామంటే భద్రావతి భావనార్షి దేవస్థానం వస్తుంది. ఆ దేవస్థానం తదుపరి సందులో నడివీధి గంగమ్మ గుడి, హనుమప్ప వీధి నడివీధి గంగమ్మ గుడి అంటే ఎవరైనా చెప్తారు ఇక్కడ. ఆ దేవస్థానం అమ్మవారి గుడి బ్యాక్ సైడే శ్రీ శ్రీ నాగేంద్ర స్వామి ఆలయం. ఈ ఆలయం నందు స్వామివారికి వాయులింగ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే వాయులింగేశ్వర స్వామి సమేత శ్రీ నడివీధి గంగమ్మ తల్లి.